అందరికీ నమస్కారం, welcome to our channel. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటన చేశారు కదా, ఆ పర్యటనలో ఏదైతే ఈ హెలికాప్టర్ సాంకేతిక సమస్యలు లేదా డ్యామేజ్ జరగడం ఇటువంటివన్నీ జరిగాయి, మనందరికీ గుర్తుంది. అదే పర్యటనలోనే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు అధికారుల మీద విచ్చలవిడిగా ఆయనలో ఉన్నటువంటి ఒక సైకో మనస్తత్వాన్ని నిద్రలేపి చాలా నీచమైన కామెంట్స్ చేయడం జరిగింది. సరే, ఆ కామెంట్స్ను పక్కన పెడితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి రాప్తాడుకి హెలికాప్టర్లో వచ్చారో ఆ హెలికాప్టర్ డ్యామేజ్ అయ్యింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బై రోడ్డు ఆయన బెంగళూరుకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ వైసీపీ నాయకత్వం, వైసీపీ పార్టీ ఏదైతే ఈ హెలికాప్టర్ డ్యామేజ్ అయిందో ఈ హెలికాప్టర్ డ్యామేజ్ని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం జరిగింది, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీలో లోపాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ వెర్షన్లలో వాళ్ళ వాళ్ళ సొంత కథలైతే రాసుకొని ప్రయత్నాలు అయితే చేశారు ప్రచారం చేద్దామని బాగా. దాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది, విచారణ చేయడానికి కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇక దానికి సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్ సమాచారం ఏంటంటే, ఇక్కడ టైటిల్ అయితే జగన్ హత్యకు కుట్ర చేశారు, అది కూడా పైలట్ల పనేనా అని చెప్పేసి రాసుకొచ్చారు. పైలట్ కో పైలట్లను పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించారు. ఎవరైతే ఆ హెలికాప్టర్ని ఆపరేట్ చేశారో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కించుకొని వచ్చారో ఆ ఇద్దరు అనమాట, పైలట్ కో పైలట్, వాళ్ళిద్దరికీ నోటీసులు ఇచ్చి విచారణకైతే పిలవడం జరిగింది పోలీసులు. ఈ పైలట్ ఆయన పేరు జైన్ అనమాట, ఆయన విచారణకు హాజరయ్యారు. ఆయన్ని పోలీసులు మొట్టమొదటగా వేసినటువంటి ప్రశ్న ఏంటి అంటే, ఉన్నట్టుండి అర్ధాంతరంగా ఎందుకు ఫ్లై చేయాల్సి వచ్చింది అని అడగడం జరిగింది. దానికి ఈ పైలట్ జైన్ గారు మాట్లాడుతూ, ఉన్న పలంగా ఒక్క ఉదుటున జనాలు మొత్తం హెలికాప్టర్ మీదకి ఎగబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి చేతిని అందుకోవడానికి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఏంటి అంటే, ఆయన అధికారంలో ఉన్నంతసేపు జనాలలోకి వెళ్ళడానికి పరదాలు కట్టుకుంటాడు, బారికేడ్లు పెట్టుకుంటాడు, వలలు నెట్లు ఇట్లా చాలా పకడ్బందీగా వెళ్తాడనమాట. అంటే సామాన్య ప్రజలు ఎవరు ఆయన దగ్గరికి రాకూడదు, అంత పకడ్బందీగా ఉంటాడనమాట. అదే అధికారంలో లేడనుకోండి, ఆయన ఒక పర్యటన చేస్తూ ఉన్నాడు అంటే చాలు, ఇంకా అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అంతా వాళ్ళు అప్పటిదాకా సంపాదించుకున్న డబ్బుల కట్టలన్నీ బయటికి తీసి ఒక్కొక్కరికి 2000 3000 అట్లా పంచి మందు బిర్యానీ అన్నీ పెట్టించి బస్సులేసి మరి ఊర్ల నుంచి ఊర్లకు తరలిస్తారనమాట. మనందరికీ తెలుసు, అక్కడెక్కడో గుంటూరులో ఆయన గారు సభ పెడితే ఇక్కడ ధర్మవరము, ముదిగుబ్బ, పులివెందుల, కర్నూలు ఇక్కడి నుంచి జనాలను తరలించారు అప్పట్లో గతంలో ఆయన చేసినటువంటి స్టంట్లు అవి. సరే, అదంతా పక్కన పెడితే సేమ్ స్ట్రాటజీ ఇప్పుడు కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటన చేస్తూ ఉన్నారంటే వందలాది మందిని, వేలాది మందిని అక్కడ లోకల్గా ఉన్నటువంటి వైసీపీ లీడర్లు తరలించాలన్నమాట. అది వాళ్లకు వైసీపీ పార్టీ పెట్టినటువంటి రూలు. అట్లనే రాప్తాడు నియోజకవర్గానికి కూడా ఆయన వస్తున్నారంటే ఈ అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాల నుంచి బస్సులు పెట్టారు, జనాల్ని అయితే తరలించారు. జనాల్ని తరలించినప్పుడు వాళ్ళను కనీసం కంట్రోల్ చేసుకోవాలనేటటువంటి కనీసం సెన్స్ లేకుండా పోయింది వీళ్ళకి. పోలీసులు ఎంతో చక్కగా వాళ్ళు అక్కడ ఆ హెలిప్యాడ్ అలాగే ఆయన సెక్యూరిటీకి సంబంధించి మొత్తం అంతా ఇచ్చేస్తే ఈ జనాలంతా పోయి మీద పడి ఆ బారికేడ్లన్నిటినీ పగలగొట్టేసి హెలికాప్టర్ మీదకి ఎగనూకారు. అదంతా మనమంతా చూసాం వీడియోలలో. దానికి ఈ పైలట్ గారు చెప్పింది కూడా నిజమే కదా, జనాలు ఒక్క ఉదుటిన ఎగబడినారు, దాంతో ఫ్లై చేయాల్సి వచ్చింది అని చెప్పేసి ఆయన గారు చెప్పడం అనమాట. సో దాని గురించే ఇక్కడ చెప్తానమాట. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ హెలికాప్టర్ ధ్వంసం ఘటన తీవ్ర కలకలం రేపిన సందర్భంలో సత్యసాయి జిల్లా రామగిరిలో చనిపోయిన వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రావడం జరిగింది. ఆ సమయంలోనే ఆయన హెలికాప్టర్ పైకి జనం ఎగబడ్డారు. దాంతో helicopter windshield ధ్వంసమైపోయింది. ఈ ఘటనతో జగన్ భద్రతా లోపాలు ఉన్నాయని చెప్పేసి ఆ పార్టీ నాయకులు రచ్చ చేయడం మొదలుపెట్టారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. జగన్ హత్యకు కుట్ర పన్నారు అంటూ ప్రచారాలు అయితే చేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారన్నమాట. దీంతో హెలికాప్టర్ వద్ద చోటు చేసుకున్నటువంటి పరిణామాలపై నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు గాను పోలీసులు పైలట్, కో పైలట్, అలాగే ఎవరైతే ఈ హెలికాప్టర్ని నిర్వహిస్తూ ఉన్నారో, అంటే దాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారో ఆ నిర్వహణ సంస్థకు కూడా నోటీసులు పంపించింది. దీనిలో భాగంగా కో పైలట్ గారు శ్రేయస్ జైన్ అంటే ఆయన పేరు, ఆయన గారు బుధవారం విచారణకు వచ్చి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం జరిగింది. సుమారు 4 గంటల పాటు ఈ శ్రేయస్ జైన్ అనే అతన్ని పోలీసులు ప్రశ్నించడం జరిగింది. కో పైలట్ జైన్ గారిని 100 ప్రశ్నలు అడిగితే ఆ 100 ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పడం జరిగింది. జనాల వల్ల హెలికాప్టర్ దెబ్బతినిందా లేకపోతే వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా అని చెప్పేసి ప్రధానంగా వాళ్ళు అడగడము, ఏ నిబంధన ప్రకారం మీరు అలాగా ఉన్న ఫలంగా ఫ్లై చేయాల్సినటువంటి అవసరం వచ్చింది అని చెప్పేసి వాళ్ళు అడగడము, దానికి కోపైలట్ జైన్ గారు ఎంఏ లిస్ట్ అని ఒకటి ఉంటుందండి మాకు రూల్, ఆ రూల్ ప్రకారం నేను చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ కంప్లీట్గా ఈ వార్త ప్రకారం అయితే తెలిసొచ్చేది ఏంటంటే ఆయన మీద ఎవరు ఏ కుట్రలు చేయలేదు, జనాలు ఎగబడ్డారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తాను బయటికి వస్తే వేల మంది తనను చూడ్డానికి గుమిగూడుతారు, ఓడిపోయినా సరే 11 సీట్లు వచ్చినా సరే తన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు, జనాలంతా తన పరిపాలన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, జనాలంతా మళ్ళీ తనని ముఖ్యమంత్రిగా చూడడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని చూపించుకోవడం స్ట్రాటజీ అనమాట. అంటే బల ప్రదర్శన అంటారు దాన్ని. అటువంటి బల ప్రదర్శనే రాప్తాడులో కూడా చేశారు. మీరు కావాలంటే చూసుకోండి, ఈ 10 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రతిసారి ఇలా వందల వేల మంది జనాలు పోగైతూనే ఉంటారు. జగన్ మీద జనానికి అంత ప్రేమ ఉంటే ఓట్లేసి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసేవాళ్ళు కదబ్బా. ఎందుకు సీట్లు రాలా, ఎందుకు మా అంత దారుణంగా ఓడిపోయాడు, మళ్ళీ ఈ బల ప్రదర్శనలు ఏందో మాకైతే అర్థం కావట్లే. పైపెచ్చు ఇట్లా ఎట్లా పడితే అట్లా ఎగనూకి ఆ హెలికాప్టర్ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డిని వేసేయాలని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ఆపద ఉంది, అపకారం చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ రాజకీయ ప్రచారం ఒకటి. కోడి కత్తి అయిపోయా, గులకరాయి అయిపోయా, చిన్నాయన మర్డర్ అయిపోయా, ఆ ప్రచారాలన్నీ అయిపోయా. ఇప్పుడు డైరెక్ట్ ఇంకా ఆయన మీదే, ఇంకా నా మీద నేనే అన్నట్టు ఇంకా ఆయన మీద ఆయనే చేసుకుంటున్నాడు ప్రచారాలు, నన్ను చంపాలని చూస్తున్నారు అని చెప్పేసి. చూస్తూ ఉండండి, ఇవన్నీ కూడా ఒక డైరీలో రాసుకొని ఎలక్షన్ టైంకి మొదలు పెడతాడు ఇంకా పాట. ఇదిగో రాప్తాడులో నన్ను అట్లా చేయాలనుకున్నారు, ఇదిగో ఈ ప్లేస్లో నన్ను ఇట్లా చేయాలనుకున్నారు, ఇదిగో ఆ ప్లేస్లో నన్ను ఇట్లా చేయాలనుకున్నారు అని చెప్పేసి ఇదే పాటే, ఇంకేం ఉండదన్నమాట. సో జనాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ సింపతి డ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిశితంగా పరిశీలిస్తూ ఉండాలా. ఈ జగన్మోహన్ రెడ్డి డ్రామా కంపెనీ నుంచి వచ్చేటటువంటి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసేటటువంటి ఆ పర్ఫార్మెన్సులు చూసి నవ్వుకొని గాలికి వదిలేయాలే తప్ప వాటిని సీరియస్గా తీసుకున్నారంటే మాత్రము ఏ విధంగా అయితే 2019-24 మధ్యలో నానా కష్టాలు పడినారో అదే విధంగా మళ్ళీ కష్టాలు పడేటటువంటి రాత అయితే రాసి పెట్టినట్టే మనకు. సో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి అనమాట ప్రజలంతా. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.